ORSL కంటిన్యూస్గా ఒకటి.
We have to educate the parents. మన parents.
This is being sold like anything in the market.
అదే.
So electrolytes imbalance can cause a lot of problems like nausea and all that. What are the symptoms?
I'll
Sir, మీరు పట్టుకోండి.
కానీ
మేడం, మేడం, ఒకసారి ఇలా రండి.
వస్తున్నా.
ఆ మేడం కూడా.
ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్ అనేది ఒక మహత్తరమైన మందు. అది వాంతులు విరోచనాలు ఉన్నప్పుడు బాగా మన శరీరం డీహైడ్రేట్ అయిపోతుంది, లవణాలు నీరు కోల్పోతుంది. అందుకని మనం మంచిగా ఆ లవణాలు నీరు నింపాలి. దానికోసం మనం ఓఆర్ఎస్ కొనుక్కున్నప్పుడు WHO recommended formula ORS అని ఉంటే మాత్రమే కొనండి. ఎఫ్ఎస్ఎస్ఏఐ మార్క్ ఉంటే ఎట్టి పరిస్థితిలో కొనొద్దు. ఎందుకంటే అది వాళ్ళు ఫ్రూట్ జ్యూస్లకి ఓఆర్ఎస్ అని పేరు పెట్టి ఎఫ్ఎస్ఎస్ఐ పర్మిషన్ తీసుకుని అమ్ముకుంటున్నారు. అలాంటివి కొన్ని మార్కెట్లో ORS L, rebalance vit ORS, ORS fit అని దొరుకుతున్నాయి. దయచేసి మీ పిల్లలకి వాంతులు విరోచనాలు ఉన్నప్పుడు ఇవ్వద్దు. షుగర్ జబ్బు ఉన్న వాళ్ళు కూడా ప్లీజ్ ఇవి తీసుకోవద్దు. వీటి వల్ల వాంతులు విరోచనాలు ఎక్కువయ్యి ఇంకా నష్టం జరుగుతుంది. ఇది మట్టు గుర్తుపెట్టుకోండి. ఓఆర్ఎస్ కొనుక్కునేప్పుడు only WHO recommended formula ORS అని ఉంటేనే కొనండి. ఇందులో కూడా మీకు పౌడర్ ప్యాకెట్లు దొరుకుతాయి. ఆ powder packet cheap and best. అవైతే ఇంకా బెస్ట్, టెట్రా ప్యాకుల కంటే చీప్ అండ్ బెస్ట్. కాకపోతే దాని మీద రాసి ఉంటుంది, 200 మిల్లీ నీళ్ళల్లో కలపండి లేదా లీటర్ నీళ్ళల్లో కలపండి అని. కరెక్ట్గా ముందే కలిపేసుకుని పెట్టుకోండి. అవి 24 గంటల వరకు వాడుకోవచ్చు. అంతేకాని మధ్య మధ్యలో కొంచెం కొంచెం స్పూన్తో తీసుకుని కలిపితే మళ్ళా ఆ ప్రపోర్షన్ మారిపోతుంది అనమాట. అప్పుడు మనకి నష్టం జరుగుద్ది. ఒకవేళ ఎప్పుడన్నా మీకు ఓఆర్ఎస్ అవైలబుల్ లేదు, అర్జెంటుగా ఇంట్లో ఇవ్వాల్సి వచ్చింది అంటే అర టీ స్పూన్, టీ స్పూన్ మళ్ళీ టేబుల్ స్పూన్ కాదు, అర టీ స్పూన్ ఉప్పు, 6 టీ స్పూన్లు చక్కెర, మళ్ళీ నిండుగా కాదు, జస్ట్ లెవెల్ అవి లీటర్ నీళ్ళల్లో కలుపుకుని మనం వాడుకోవచ్చు. అది బాగా ఎమర్జెన్సీ అయితే. లేదంటే WHO recommended formula ORS me first aid కిట్లో పెట్టుకోవటం అన్నిటికంటే బెస్ట్.